ప్రస్తుతం దేశవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వాడవాడల్లా వినాయకుడి మండపాలు విద్యుత్ దీపాలంకరణలతో మెరిసిపోతున్నాయి. ఈ నవరాత్రులు ప్రజలు భక్తి శ్రద్ధలతో గణనాథుడికి పూజలు నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే వినాయక చవితి అనగానే అందరికీ, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు ఖైరతాబాద్ వినాయకుడు గుర్తుకొస్తాడు. ఖైరతాబాద్ వినాయకుడికి సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉంది. ఆకారం, ఎత్తు, పరిమాణం ఇలా అనేక అంశాల్లో ఖైరతాబాద్ వినాయకుడు ఎంతో స్పెషల్గా ఉంటాడు. ఇక ఖైరతాబాద్ వినాయకుడిని చూస్తే సాక్షాత్తు ఆ గణనాథుడే నిజంగా దివి నుంచి భూమికి దిగి వచ్చాడా అనే భావన కలుగుతుంది. ఈసారి కూడా 70 అడుగుల పరిమాణంలో ఖైరతాబాద్ మహాగణపతి భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ఈ వినాయకుడి చరిత్ర తెలుసుకోవాలని చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఖైరతాబాద్ వినాయకుడి గురించి చాలామందికి తెలియని 70 ఏళ్ల చరిత్ర ఉంది. మరిది ఖైరతాబాద్ మహాగణనాథుడి చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఏడాదితో ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహం 70 వసంతాలు పూర్తి చేసుకోనుంది. 70 ఏళ్లుగా ఈ ఖైరతాబాద్ విగ్రహాన్ని ఆ ప్రాంతంలోనే భక్తులు ప్రతిష్ఠిస్తున్నారు. ఒక్క అడుగుతో మొదలైన ఈ ఖైరతాబాద్ మహాగణనాథుడు ఈ ఏడాది 70 అడుగుల వరకు చేరుకున్నాడు. 70 వసంతాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ ఏడాది వినాయకుడిని 70 అడుగుల ఎత్తుతో ఏర్పాటు చేశారు. ఈసారి సప్తముఖ గణేశుడి రూపంలో వినాయకుడు భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఈ ఖైరతాబాద్ గణేశుడు ఇరువైపులా శివపార్వతులు, అలాగే శ్రీనివాస కళ్యాణ మండపం కూడా ఉంది. అలాగే ప్రత్యేక ఆకర్షణగా అయోధ్య బాలరాముడి విగ్రహం కూడా ఉంది. ఇక ఈ ఖైరతాబాద్ భారీ వినాయకుడిని భక్తులు ప్రతిసారి మట్టితోనే నిర్మించడం ఇక్కడ ప్రత్యేకత. ఇక ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం అసలు ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవంగా 1954 సంవత్సరంలో సింగిరి శంకరయ్య అనే భక్తుడు ఒక్క అడుగుతో ఖైరతాబాద్ మహాగణపతిని తయారు చేశారు. అలా సింగిరి శంకయ్య 1954లో పెట్టిన ఒక్క అడుగు గణపతి కాస్త ఏటా పెరుగుతూ వచ్చింది. అలా ఒక్క అడుగుతో ప్రారంభమైన ఈ ఖైరతాబాద్ వినాయకుడు నేడు 70 అడుగులకు చేరుకున్నాడు. 2019లో ఖైరతాబాద్ మహాగణపతి 61 అడుగులకు చేరుకుంది. దీంతో ఆ సమయంలో దేశంలోనే అత్యంత ఎత్తైన విగ్రహంగా ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం చరిత్ర సృష్టించింది. ఆ తర్వాత నుంచి ఈ మహాగణపతి ఎత్తును తగ్గిస్తూ వచ్చారు. అయితే 2023లో 63 అడుగుల ఎత్తులో ఈ ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గతేడాది కంటే 7 అడుగులు ఎత్తు ఎక్కువగా పెంచుతూ ఈ ఏడాదికి 70 అడుగుల్లోనే విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇలా 70 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ఏడాది 70 అడుగుల ఎత్తుతో వినాయకుడు మనకు దర్శనమిస్తున్నాడు. గతంలో తన పేరిట ఉన్న రికార్డును ఈసారి ఖైరతాబాద్ గణనాథుడే బ్రేక్ చేశాడు. ఈ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు భారీ సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జన కార్యక్రమం చూసేందుకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షల మంది భక్తులు వస్తారు. ఇక నిమజ్జన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఏడాది 70 అడుగుల ఖైరతాబాద్ మహాగణపతిని చూసేందుకు భక్తులు భారీగా తరలి వస్తున్నారు. భక్తులు భారీ సంఖ్యలో వస్తున్నారు కాబట్టి పోలీసులు ఏర్పాట్లు కూడా అంతే కట్టుదిట్టంగా చేశారు. భద్రతను కూడా రెట్టింపు చేశారు. ఇది మన ఖైరతాబాద్ మహాగణపతి 70 ఏళ్ల చరిత్ర. మరి ఆ గణనాథుడి చరిత్ర మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.